ఈరోజు యెరూషలేములోకి ప్రవేశిస్తున్నారు. ఈ రోజు నుంచి కరెక్ట్ గా లెక్కేసుకోండి, నాలుగు రోజులు. గుడ్ ఫ్రైడే వస్తుంది, నాలుగు రోజులు. నాలుగో రోజున ఆయన క్రూసిఫై చేయబోతున్నాడు. నాలుగో రోజున ఒక ఆయన దొంగ ఆయన యేసుక్రీస్తు ఒక దొంగ సర్టిఫికేషన్ తీసుకుంటున్నాడు. అంటే తప్పుడు జడ్జిమెంట్ తీసుకోబోతున్నాడు, తప్పుడు జడ్జిమెంట్ తీసుకోబోతున్నాడు. ఆ తప్పుడు జడ్జిమెంట్స్ ఏంటో ఒక ఏడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను నేను. చూడండి, మొదటిగా చూసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగు నలభై ఎనిమిదో వచనం చదువుకుందాం.
నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు.
ఉమ్ ఉమ్ ఉమ్
నేను చెప్పిన మాటయే అంత్య దినమందు వానికి తీర్పు తీర్చును.
ఆమేన్. చూడండి, ఆయన గూర్చి నిరాకరించి ఆయనను ఎగ్నెస్ట్ గా తీర్పు తీర్చే వాడికి అంత్య దినంలో వాడికి తీర్పు ఉంటుంది. ఆమేన్. The people who talk against Jesus, they were prosecuted at the end of the day. చివరి రోజుల్లో వాళ్ళు ప్రాసిక్యూట్ చేయబడతారు. వాళ్ళు అన్యాయపు తీర్పు, వారు they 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 selected అన్యాయపు తీర్పుని ఆయన సెట్ చేసినట్టుగా మొదటి మాట మనము చూస్తూ ఉన్నాం. పన్నెండు యోహాదే పన్నెండు పద్దెనిమిదో వచనం కూడా చదువుకుందాం. పన్నెండు పద్దెనిమిదో వచనం.
కావున పరిసయ్యుల్లో ఒకరు ఒకరితో ఒకరు మన ప్రయత్నం ఎట్లు నిష్ప్రయోజనమై పోయిన పోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి.
ఉమ్ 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 ఆమేన్. చూడండి, వాళ్ళని వాళ్ళు లేపుకుంటున్నారు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా లోకమంతా కూడా ఆయన వెంబడే పోతుంది. మనం చేసే ప్రతి ప్రయత్నాలు కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. ఏం చేస్తున్నారు? తిని కూర్చుంటున్నారు అని తిట్టుకుంటున్నారు, వాళ్ళు అరుచుకుంటున్నారు. వాళ్ళు ఆధిపత్యం కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆధిపత్యం అంటే మా దేశం, మా మతం, మా కులం, ఆధిపత్యం కొరకు ప్రయత్నం చేస్తున్నారు. సోదరి సోదరుడా, it is very comparative to our present situation. Very comparative. చాలా పెయిన్ఫుల్గా మాట్లాడుతున్నాను నేను. Very comparative to our situation. వారు చూడండి, యేసుక్రీస్తుని విశ్వసించి రక్షణ మార్గం పట్టుకుని మర్యాదగా ప్రార్థన చేసుకుంటుంటే మనం వారు. రెండవది మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనం చదువుకుందాం.
రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ అనగా పులియని రొట్టెల పండుగ వచ్చెను.
ఉమ్ ఉమ్ ఉమ్
అప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను మా మాయోప మాయోపాయము చేత ఆయన నెలాగు పట్టుకొని చంపుదమా అని ఆలోచించుకొనుచుండురి.
మాయోపాయం చేత ఉమ్ ఉమ్ ఆమేన్. చూడండి, మాయోపాయాలు పన్నుతా ఉన్నారు వాళ్ళు. యేసుక్రీస్తుని పట్టుకోవాలి. మాయోపాయాలు, మాయోపాయాలు అంటే ఏదో ఒక పిచ్చి ప్లాన్స్.
వేసుకుని యేసుక్రీస్తుని పట్టాలని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అవును సోదరి సోదరుడా, యేసుక్రీస్తుని చంపటానికి ఏ ఒక్క జెన్యున్ రీజన్ కూడా లేదు, ఒక్క జెన్యున్ రీజన్ కూడా లేదు. సో ఇంకా అన్ని దొంగ ప్రయత్నాలు చేయాలి, మాయోపాయాలు చేస్తూ యేసుక్రీస్తుని పట్టాలని చూస్తున్నారు. అదే మార్కు సువార్త పదిహేను ఒకటో వచనంలో కూడా చూడండి, యేసుక్రీస్తుని అరెస్ట్ చేయడానికి ఆ ఉమ్
ఉదయము కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేసి యేసుని బంధించి తీసుకొని పోయి పిలాతునకు అప్పగించిరి.
ఉమ్ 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 ఆమేన్. చూసారండి, అన్యాయంగా యేసుక్రీస్తుని బంధించి పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. ఎందుకంటే పిలాతు is the empower to give the cross judgement. సిలువను అంటే సిలువ సిలువ మీద చంపివేయబడిన అధికారం పిలాతుకే ఉంది. మిగతా ప్రధాన యాజకులకి, కైఫేలకి, ఈ లోకల్ పర్సన్స్కి లేదు. వాళ్ళు ఓన్లీ జైలు వేసి పది రోజుల నుంచి పంపించేయచ్చు. అంటే సుప్రీంకోర్టు అనుకోండి, పిలాతు సుప్రీంకోర్టు. లోకల్ కోర్ట్స్కి అంత పవర్ లేదు. సో ఈయన చేసిన తప్పిదానికి ఏమీ లేని తప్పిదాల కంప్లైంట్ తీసుకుని వెళ్ళి పిలాతు దగ్గరికి హ్యాండ్ ఓవర్ చేశారు. అవును, వారు అసూయ చేత అలానే వారు కుట్ర చేత యేసుక్రీస్తుని అప్పగించినట్టుగా చూస్తున్నాం. ఆ మూడవది లూకా సువార్త పంతొమ్మిది ముప్పై ఎనిమిదో వచనం చదువుకుందాం. పంతొమ్మిది ముప్పై ఎనిమిదో వచనం.
ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును గాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండును గాక అని తాము చూచిన అద్భుతములన్నిటినీ గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రము చేయసాగిరి.
ఉమ్ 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 ఆమేన్. చూడండి, యేసుక్రీస్తు రంగ ప్రవేశంలో యూదుల రాజు జయహో అని అందరూ స్తుతిగానాలు చేశారు. యూదుల రాజు జయహో అని స్తుతిగానం చేస్తే ఆనాటి యూదులు మాకు రాజు, యూదుల రాజు, మాకు మమ్మల్ని పాలించేవాడు పిలాతు రాజు ఒక్కడే, మాకు ఈ రాజు కాదు అంటే అన్యాయంగా ఆయన రాజే. యేసుక్రీస్తు వారు పిలాతు దగ్గర మాట్లాడుతున్నప్పుడు పిలాతు అంటాడు, నువ్వు రాజువా అంటాడు. అవును, నేను రాజునే అంటాడు. కానీ నా రాజ్యం వేరు, నా యొక్క కార్యాలు వేరు. కానీ ఇక్కడ ప్రజలు ఆయన రాజు, ఇక్కడ విశ్వాసం ఉంచిన వాళ్ళు జయ యేసుక్రీస్తు వారు ప్రవేశం చేస్తున్నప్పుడు యూదుల రాజు జయహో అని ప్రవేశం చేశారు, జయస్తుతి గానాలు చేశారు. అవును, నాకు యేసుని రాజుగా స్తుతించడం నాకు తెలుసు. కానీ అన్యులు ఏమనుకుంటున్నారంటే ఈ లోక సంబంధమైన రాజ్యరికాన్ని తీసుకువెళ్తున్నాడు కనుక ఇతడు రాజు అని చెప్పుకున్నాడు. ఇతడు రాజు కాదు, నాకు పిలాతు మాత్రమే రాజు అని వాళ్ళు యేసుక్రీస్తు మీద అగ్నెస్ట్ వ్యతిరేకంగా కుట్ర పన్నట్టుగా నాలుగవ వచనం, మూడవ వచనం చూస్తూ మూడవ రిఫరెన్స్ చూస్తున్నాం. నాలుగవ రిఫరెన్స్ యోహాను సువార్త ఎనిమిది నలభై రెండు వచనం చదువుతున్నాం.
యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను.
ఉమ్, ఉమ్. నేను సత్యమే చెప్పుచున్నాను.
మీరే మీరేలా నా మాటలు గ్రహ గ్రహింపకున్నారు?
ఉమ్. చూడండి, ఆయన సత్యము చెబుతున్నాడు అని అక్కడ రాయ పైన రాయబడ్డది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, మేము అబ్రహాం పిల్లలం, పిల్ల యూదులు అంటున్నారు మేము అబ్రహాం పిల్లలం, మాకు అబ్రహామే తండ్రి, నువ్వేంటి కొత్తగా వచ్చావు, ఈ ఈ చరిత్ర తీసుకొస్తున్నావని ఒక డిస్కషన్ నడిచిన తర్వాత యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన నేను సత్యమే చెబుతున్నాను. హల్లెలూయా.
దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడునైన నన్ను మీరిప్పుడు చంపవెదుకుచున్నారే.
ఉమ్. ఎందుకు ఎదుగుచున్నారు? ఆయన చెప్పింది సత్యమే చెప్తున్నాడు. నేను దేవుని దగ్గర నుంచి వచ్చాను, నేను మీ అబ్రహాం దేవుడు కన్నా ముందున్నాను నేను అని చెప్తున్నాడు. అబ్రహాం కన్నా ముందున్నాను అనే ప్రముఖ వ్యక్తిని అని చెప్తే, ఒక సత్యాన్ని చెప్తే, లేదు లేదు మా అబ్రహాముని తూలనాడుతున్నాడు, మా యెహోవా దేవుని తూలనాడుతున్నాడు అని ఆయన మీద కంప్లైంట్ తీసుకుని వచ్చారు. ప్రియ సోదరి సోదరుడా, టు బి ఫ్యాక్ట్ యేసుక్రీస్తు వారు అబ్రహాం కంటే ముందున్నాడు, అందరికంటే ముందున్నాడు, తండ్రి దగ్గర ఉన్నాడండి, దేవుని కుమారుడండి ఆయన. అంత గొప్ప దేవుణ్ణి వీళ్ళు తప్పు పడుతున్నారు, అసత్యం మాట్లాడుతున్నాడు ఈయన యేసయ్య. ఈయన ఆ సత్యమును యేసయ్య అంటున్నాడు, నేను సత్యాన్ని చెబుతున్నాను అంటున్నాడు. కానీ వీళ్ళు అంటున్నారు అసత్యము చెబుతున్నాడు మా మీద, అసత్యము. మళ్ళీ ఇంకా కొద్ది కాంట్రవర్షియల్ టాపిక్ కూడా తర్వాత మీకు తెలుసు తెలుస్తుంది. సరే, సో ఒకటి ఆయన చెప్ సత్యం చెప్పినందుకు ఆయన అరెస్ట్ చేశారు. ఐదవ మాట మత్తయి సువార్త పన్నెండు పది వచనం చదువుకుందాం.
ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి.
మోపం వల్లని చూడండి, అనదర్ కంప్లైంట్ ఏంటంటే విశ్రాంతి దినాన స్వస్థత పరిచాడు. మా ధర్మశాస్త్రంలో విశ్రాంతి దినాన్ని ఏమి ముట్టుకోవద్దని ఉంది, ఏ పని చేయొద్దు, తీరిక కూర్చోమని చెప్పినాడు మా దేవుడు. కానీ విశ్రాంతి దినాన స్వస్థత చేశాడు. ఈయన మా లాక్ ఎగ్నెస్ట్ ఉన్నాడు. పిలాతు దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడుగుతా ఉన్నారు, ఎన్ని దొంగ కంప్లైంట్లన్నీ తీసుకెళ్ళి అడుగుతున్నారు. మా విశ్వ విశ్వ మా ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, మా ధర్మశాస్త్రాన్ని డీవియేట్ చేస్తున్నాడు, ఆ విశ్రాంతి దినాన స్వస్థత చేసి పని చేసి దాన్ని తూలనాడాడని ఆయన మీద కంప్లైంట్ తీసుకుని వచ్చారు. ఏ ఒక్క కంప్లైంట్ సరైనది కాదు. Because వాళ్ళు ఆలోచన చేసేదంతా బాహ్య నేత్రంతో ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ఆలోచన చేయవలసింది ఆత్మీయ నేత్రముతో. అందుకనే నశించుచున్న వారికి వెర్రితనం, రక్షించబడుచున్న వారికి శక్తి.
ఇక్కడ నువ్వు రక్షించబడుచున్న కాన్సెప్ట్ లో వాళ్ళు తీసుకుంటే రక్షించిన దేవుని శక్తి పొందుకుంటారు. కానీ వాళ్ళు లోక సంబంధమైన యాత్రలో ఉన్నారు. మత మార్పుల్లో మతము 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 అని వేడుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్రాంతి దినాన ఆయన చేసిన సూచక్రియలను బట్టి మాకు ఎగ్నెస్ట్ గా ఉన్నాడు, ఇతన్ని సిలువ వేయాలని తీసుకుని వచ్చారు. ఆరవ విషయం యోహాను సువార్త పంతొమ్మిది ఏడవ వచనం చదువుకుందాం. పంతొమ్మిది ఏడవ వచనం.
అందుకు యూదులు, మాకొక నియమము కలదు, తాను దేవుని కుమారుడనని ఇతడు చెప్పుకొనును గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
ఉమ్, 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 ఉమ్. ఆమేన్. చూసారండి, అనదర్ కంప్లైంట్. ఇతను ఏమని చెప్పుకుంటున్నారు? యేసుక్రీస్తు ఏమని చెప్పాడు? నేను దేవుని కుమారుడు అని చెప్పాడు. ఆయన దేవుని కుమారుడే. నువ్వు ఆత్మీయ నేత్రంతో తెలుసుకుంటే అర్థమవుతుంది. కానీ దేవునికి కుమారులు ఎవరు మీరు? నువ్వు దేవుని కుమారుడు అని ఎందుకు చెప్పుకున్నా? దేవుడు పరలోకంలో ఉన్నాడు, ఇక్కడ నువ్వు మామూలు మానవ కుమారుడు నువ్వు అని ఆయనకి అగ్నెస్ట్ గా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తుని నేను దేవుని కుమారుడు అని చెప్పినందుకు సిలువ వేయమని అడుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా రాంగ్ కంప్లైంట్స్. రాంగ్ కంప్లైంట్స్ అని నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నేను మనోనేత్రంతో ఆలోచన చేశాను. వాళ్ళు బాహ్య నేత్రంతో ఆలోచన చేశారు కానీ వాళ్ళు రైట్ కంప్లైంట్స్ వాళ్ళకి. కానీ నాకు మాత్రం ఆత్మీయ నేత్రంతో చూసిన వాడికి రాంగ్ కంప్లైంట్ అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. అవును సోదరి సోదరుడా, దేవుని కుమారుడై ఉన్నాడు కనుక దేవుని కుమారుడు చెప్తున్నాడు. సత్యం ఎరిగిన వాడు కనుక సత్యాన్ని చెప్తున్నాడు. ఆయన ఆ విశ్రాంతి దినాన్ని స్వస్థత చేయదగినది కనుక స్వస్థత చేశాడు. He knows better than them. వాళ్ళకంటే ఎక్కువ తెలిసిన వాడు, ధర్మశాస్త్రం ఎరిగిన వాడు యేసయ్య. ధర్మశాస్త్రాన్ని ఎక్కడ పొన్ను కూడా పోనీలేదు. ధర్మశాస్త్రం నెరవేర్చడానికి ఆయన వచ్చాడు. కానీ వాళ్ళు మిస్కన్సెప్షన్, మిస్ ఇంటర్ప్రిటేషన్, రాంగ్ ఆలోచనలో ఉండి వాళ్ళు ఆ విధంగా యేసుక్రీస్తుకి అగ్నెస్ట్ గా తిరిగినట్టుగా మనం వాక్యం చూస్తున్నాం. ఏడవ విషయం చూద్దాం. యోహాను సువార్త పది ముప్పై మూడు వచనం చదువుకున్నాం. పది ముప్పై మూడు వచనం.
అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టు కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి.
నువ్వు మనుషుడివై ఉండి ఆ చూసారండి, యేసుక్రీస్తు ఎందుకు చంపుతున్నామంటే నువ్వు దేవుని దేవుడవు అని చెప్పుకున్నావు, నువ్వు దేవుడవు అని చెప్పుకున్నావు. It is wrong. యూదులు ఒప్పుకోవటలేదు. వాళ్ళకి వాళ్ళకి మతం బాగా పిచ్చి ఉంది, మతం బాగా పిచ్చి ఉంది. యెహోవా దేవుడిని, it is true also in one way. ఒక విధంగా యెహోవా దేవుడిని ఎవ్వరు కూడా నోటితో ప్రొనౌన్స్ చేయకూడదు. దేవుడా దేవుడా అంటే వాడు కాలు చచ్చిపోతాడు అప్పుడే.
దేవుడు యెహోవా దేవుడు చాలా భయంకరుడు, భీకరుడు అని ఉంది ఒక నైన్ ఒక నేమ్. సో యెహోవా దేవుడిని దేవుడు అని చెప్పుకో మనం పలకూడదు. యాజకుడికి చెప్పి యాజకుడి ద్వారానే కార్యక్రమాలు చేయాలి. సో అది వాళ్ళ మతం స్ట్రాంగ్. కానీ ఇక్కడ ఏ యెహో యేసుక్రీస్తు వారు వచ్చి నేను దేవుణ్ణి, సరాసరి దేవుణ్ణి, నేను తండ్రి యూనిక్ అయినా, నేను నా తండ్రి ఏకమై ఉన్నామని అని చెప్తున్నాడు. ఇంత క్రైమ్ అది వాళ్ళ ఫీలింగ్ ఎంత క్రైమ్గా ఫీల్ అవుతున్నారు. ఏంటి నువ్వు దేవుడితో సమానం చేసుకుంటున్నావు, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావు, ఇవన్నీ కూడా మాకు కిడతలేదు, ఇవన్నీ కూడా మాకు నప్పవు, తీసుకెళ్ళి సిలువ వేయండి అని యేసుక్రీస్తుని ఏడు తప్పుడు కంప్లైంట్స్ తీసుకుని యేసుక్రీస్తుని సిలువకు అప్పగించారు. ప్రియ సోదరి సోదరుడా, అవును, ఇంకొక నాలుగు రోజుల్లో ఆయన సిలువలోనికి వెళ్ళబోతున్నాడు. రేపు మనం ఇరవై తొమ్మిదో తారీఖున గుడ్ ఫ్రైడే జరిపించుకోబోతున్నాం. ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడు? సిలువలో పలికిన మాటలు మనం ఏడో తారీఖున ఇరవై తొమ్మిదో తారీఖున ఏడు మాటలు జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఆయన ఎందుకు సిలువకు తీసుకుపోబో తీసుకు వెళ్ళబోతున్నాడు, సిలువకు వేయబోతున్నాడు? ఆ కారణాలు, ఈ ఏడు కారణాలు ఈరోజు విన్నాం మనం సహోదరి సహోదరుడా. అందుకే నేను మొదటే చెప్పాను, నేను నీవు బాహ్య నేత్రంతో చూస్తే యేసుక్రీస్తు నీకు వెర్రివాడిగా ఉంటాడు. నీవు ఆత్మీయ నేత్రంతో యేసుక్రీస్తుని చూస్తే అది నా రక్షణ నిమిత్తమే ఆయన చేశాడని నువ్వు తీర్మానం చేసుకుంటావు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాహ్య నేత్రంతో ప్రయాణం చేస్తున్నారు. అందుకనే ఆ మొదటి మూడు మాటల మహత్తరమైన మాటలు, సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెర్రితనము, రక్షించబడుచున్న నాకు దేవుని శక్తి. రెండోది, యేసుక్రీస్తు చేసిన బలి అది నాకు జీవార్థమైన వాసన, అది నశించిన వారికి మరణార్థమైన వాసన. యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి జయధ్వనితో యూదుల రాజు జయహో అని ఆయన ఈ లోకానికి వస్తుంటే ఆయన స్థాపించిన ఆత్మీయ రాజ్యానికి రాజు ఆయన. అఫ్ కోర్స్ ఆయన పుట్టినప్పుడే హేరోదు ఏమన్నాడు? యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు గుర్తుకొచ్చింది సడన్ గా. ఎప్పుడు ఆయన పుట్టినప్పుడే యూదులకు రాజు అనే టైటిల్ వచ్చేసింది. సో ఆయన రాజుగా జయధ్వని చేస్తే మాకు యేసుక్రీస్తు రాజు కాదు, మా లోకపు మా లోకపు పిలాతే మా రాజు అని ఆయన వాళ్ళు లోక సంబంధమైన ఆలోచనతో వారు ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక కైఫా రైట్ జడ్జిమెంట్ ఇచ్చాడు, ఒక కైఫా రైట్ జడ్జిమెంట్ ఇచ్చాడు. ఒకడు నా కొరకు చనిపోట ఉపయుక్తము, నా కొరకు చనిపోట ఉపయుక్తము, మన కొరకు చనిపోట ఉపయుక్తము. ఆ మన ఈ నా అన్నది యేసు క్రీస్తు ద్వారా జరిగింది.